వృద్ధాప్యంలోకి వచ్చిన వారు ఈ 6 విషయాలను ఎప్పుడూ మర్చిపోవద్దు. వృద్ధాప్యం అనేది ప్రతి వ్యక్తి జీవితంలో ఒక కీలక దశ. ఈ దశను ఆనందంగా, ఆత్మవిశ్వాసంతో, ఆరోగ్యంగా గడపడం చాలా ముఖ్యం. వృద్ధాప్యంలో సంతోషంగా ఉండాలంటే కొన్ని ముఖ్యమైన విషయాలను పాటించడం అవసరం. ఇప్పుడు ఆ విషయాలు ఏమిటో తెలుసుకుందాం. వీడియో చూసే ముందు మీకు ఇష్టమైన దైవం యొక్క పేరును కామెంట్ చేయండి. అలాగే ఈ వీడియోకి లైక్ చేసి ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోండి. 1. పనికిరాని గొడవల నుంచి దూరంగా ఉండడం. వృద్ధాప్యంలో మీరు ప్రశాంతంగా ఉండడానికి ప్రాధాన్యత ఇవ్వాలి. గొడవలు, వాదనలు మీ మనశ్శాంతిని దెబ్బతీస్తాయి. పనికిరాని అలవాట్లను విడిచిపెట్టండి. టీవీ సీరియల్స్ అలాగే ఆరోగ్యాన్ని దెబ్బతీసే పనికిరాని విషయాలపై ఎక్కువ సమయం కేటాయించకండి. 2. ఆర్థికంగా సురక్షితంగా ఉండడం. వృద్ధాప్యంలో ఆర్థిక భద్రత చాలా ముఖ్యం. మీరు యువస్థితిలో సంపాదించిన డబ్బును వివేకంతో వినియోగించి భవిష్యత్తులో మీ అవసరాల కోసం పొదుపు చేయడం నేర్చుకోవాలి. అనవసర ఖర్చులు తగ్గించి డబ్బును పెంచుకోవడం నేర్చుకోవాలి. పింఛన్, పొదుపు పథకాలు, భవిష్యత్ ఆర్థిక అవసరాల కోసం ప్రణాళికలను రూపొందించడం వల్ల మీరు ఆర్థికంగా సురక్షితంగా ఉండగలుగుతారు. 3. జీవిత భాగస్వామికి మద్దతుగా ఉండడం. మీ జీవిత భాగస్వామి మీ జీవితంలో కీలకమైన భాగం. వృద్ధాప్యంలో ఒకరికి ఒకరు మద్దతుగా ఉండడం, ఒకరినొకరు గౌరవించడం చాలా అవసరం. ఎలాంటి పరిస్థితులలోనూ భాగస్వామిని తక్కువగా చూడకుండా వారి పక్షాన నిలబడి ఒకరిపై ఒకరు నమ్మకం కలిగి ఉండాలి. మీరు భాగస్వామితో బలమైన సంబంధాన్ని కొనసాగిస్తే మీ కుటుంబ జీవితం సంతోషభరితంగా ఉంటుంది. 4. ఆధారపడకుండా ఉండడం. వృద్ధాప్యంలో ఇతరులపై ఆధారపడకుండా ఉండడం ఎంతో అవసరం. మీరు ఆర్థికంగా మరియు మానసికంగా స్వతంత్రంగా ఉంటే మీరు నిజమైన ఆనందాన్ని పొందగలుగుతారు. ఇతరులపై ఎక్కువగా ఆధారపడడం వల్ల మీ స్వాతంత్రం తగ్గిపోతుంది. అందువల్ల మీరు చేయగల పనులను స్వయంగా చేయడం అలవాటు చేసుకోవాలి. ఇది మీ ఆత్మవిశ్వాసాన్ని పెంచుతుంది. 5. ఆరోగ్యంపై ప్రత్యేక శ్రద్ధ. ఆరోగ్యం అనేది వృద్ధాప్యంలో మీకు ఉన్న అత్యంత విలువైన సంపద. వయసు పెరిగే కొద్దీ శారీరక శక్తి తగ్గుతుందని తెలిసినా ఆరోగ్యంగా ఉండే ప్రయత్నం చేయాలి. సరైన ఆహారం తినడం, తగినంత నిద్రపోవడం, రోగాలను నివారించే శ్రద్ధ తీసుకోవడం, వ్యాయామం చేయడం వంటి అంశాలపై దృష్టి పెట్టండి. ఆరోగ్యం బాగుంటేనే మీరు సంతోషంగా ఉండగలుగుతారు. 6. మంచి సంబంధాలను కొనసాగించడం వృద్ధాప్యంలో ఎంతో అవసరం. కుటుంబ సభ్యులు, స్నేహితులు, సమాజంలోని ఇతర వ్యక్తులతో చర్చించడం, వారితో కలిసి సంతోషంగా గడపడం మానసిక ప్రశాంతతనిస్తుంది. సోషల్ మీడియాను సానుకూలంగా ఉపయోగించుకోవడం వల్ల మీకు ఇష్టమైన వ్యక్తులతో కనెక్ట్ కావచ్చు. ఇది ఒత్తిడిని తగ్గించి డిప్రెషన్ను నివారించడంలో సహాయపడుతుంది. వృద్ధాప్యం అనేది ప్రతి ఒక్కరికి అనివార్యమైన దశ. అయితే దానిని సంతోషంగా గడపడం మీ చేతుల్లోనే ఉంటుంది. మీ ఆరోగ్యం, ఆర్థిక భద్రత, మానసిక ప్రశాంతత, సంబంధాలు వంటి అంశాలను క్రమబద్ధంగా నిర్వహించడం ద్వారా మీరు జీవితాన్ని సుఖంగా గడపవచ్చు. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మీకు ఇష్టమైన దైవం యొక్క పేరుని కామెంట్ చేయండి.